అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ కోసం పెట్టుబడి చీరలు, శారీస్ అన్నీ కూడా చిల్లపల్లి సీఎంఆర్లో తీశాను అని చెప్పి వీడియో పెట్టానండి. అప్పుడు మన వాళ్ళేమో మీరు ఏం చీరలు తీశారో మాకు వివరంగా చూపించలేదేంటి అని చెప్పి కమెంట్ కూడా పెట్టారండి ఎవరో. అంటే అది వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది అని చెప్పి అందులో ఏం పెట్టలేదు అనమాట అండి. చాలా వెరైటీస్ తీశాను. ఎందుకంటే చిల్లపల్లి సీఎంఆర్లో మనకి మంగళగిరి కాటన్ దగ్గర నుంచి మంగళగిరి పట్టు వరకు కూడా అన్ని వెరైటీస్ రీజనబుల్ ప్రైసెస్లోనే ఉంటాయండి. ఎందుకంటే వీరికి ఓన్ మ్యానుఫ్యాక్చరింగే కాబట్టి చాలా రీజనబుల్ ప్రైసెస్లో చాలా వెరైటీస్ శారీస్ అన్నీ ఉంటాయండి. మనకి కాటన్ దగ్గర నుంచి పట్టు వరకు కూడా అన్నీ రీజనబుల్ ప్రైసెస్లో దొరికేస్తాయి. ఇప్పుడు నేను వెళ్ళిందేమో విజయవాడ మంగళగిరి బైపాస్ హైవే పక్కనే ఉన్న చిల్లపల్లి సీఎంఆర్కి వెళ్ళి షాపింగ్ చేశాను అనమాట అండి. మనకి హైదరాబాద్లో కూడా చిల్లపల్లి వేవర్లి బంజారా హిల్స్, అలానే చిల్లపల్లి వాషిని కొత్తపేటలోనూ మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ఈరోజు నేను మంగళగిరి చిల్లపల్లి సీఎంఆర్లో నేను సెలెక్ట్ చేసి తీసిన శారీస్ అన్నీ కూడా వివరంగా చూపించేస్తున్నానండి. కొంచెం సౌండ్ వస్తూ ఉంటుంది, ఏమనుకోకండి. శారీస్ మాత్రం చూడండి. నేనేం తీసుకున్నానంటే ఈ బాందిని ప్రింట్ చాలా బాగున్నదండి. మంగళగిరి పట్టుకి బాందిని ప్రింట్ది ఇది ఒకటి పింక్ సెలెక్ట్ చేశాను అనమాట. ఇది వదినకైతే బాగుంటుంది. వదిన కొంచెం మెత్తని చీరలే ప్రిఫర్ చేస్తారు, పట్టు చీరలు అటువంటి పెద్ద కట్టరు అనమాట అండి. అందుకనే ఇది సెలెక్ట్ చేశాను. మొత్తం బాందిని బాందిని కూడా మళ్ళీ నీట్గా ఇలా చేసేసి ఉన్నది. దీని కాస్ట్ వచ్చి ఫైవ్ థౌజండ్ పడింది అనమాట అండి. ఇదిగోండి, ఫైవ్ థౌజండ్ పడింది. ఇది ఒక శారీ పింక్ సెలెక్ట్ చేశాను.
చూపిస్తే అదిగా తీసుకున్నాను చెప్పండి.
ఇదిగో ఈ ఈ శారీస్ అన్నీ కూడా షిబోరి కదా. షిబోరిలో నాకు ఇదేదో తాబేళ్ళు డిజైన్ లాగా అనిపించింది, తాబేళ్ళు లాగా. ఇది నచ్చి ఇది తీసాను అనమాట. ఇది సింపుల్ చిన్న బార్డర్ తోటి వచ్చింది ఈ శారీ. ఇదొకటి తీసాను. ఇదేమో peach colour, dark peach colour తోటి ఉన్న ఈ శారీ అనమాట అండి. ఇందులో ఇవన్నీ కూడా చాలా మెత్తగా ఉంటాయి. మెత్తగా చీరలు కట్టే వాళ్ళకి బాగా నచ్చుతాయి అనమాట అండి. ఇవి పార్టీ వేర్గాను ఉంటాయి, లేదా జర్నీస్కి అట్లా కూడా లైట్ వెయిట్ కట్టాలి అనుకున్న వాళ్ళకి ఇవి బాగుంటాయి. వదిన అన్నీ ఇలాంటివే ప్రిఫర్ చేస్తారు కాబట్టి వదిన కోసం ఇలాంటివే తీయమన్నారు, ఇవి తీశాను.
తల్లి వాళ్ళ ఫ్రెండ్స్కి పెడతాను కోసం చీరలు తెమ్మంది చిన్నపిల్లలు.
దీనిలో ఇవి ఎంతయ్యండి ఇవి?
పాప వాళ్ళ ఫ్రెండ్స్ పెడతాను five thousand rupees.
Five thousand. ఇది నచ్చింది కానీ నాకు సేమ్
కలర్ బాగుంటుంది.
సిల్క్లో కూడా ఉంది ఇది, అందుకని ఇది బాగుంది.
ఇది మేడం, ఇది కలంకారీ స్టైల్ వస్తుంది, రాగిణి బార్డర్.
అది ఇది ఉంచండి పక్కన, ఇది పక్కన ఉంచండి.
దీనికి పళ్ళు బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
ఉంచేది ఏముంది, ఓపెన్ చేయండి. ఇది బాగున్నదండి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్ మేడం,
ఓకే, ఇదిగోండి ఇలాగా ఇది వచ్చి పైన కలంకారీ డిజైన్ వచ్చి ఆ పైన బాందిని.
బాందిని.
ఇది చాలా డిఫరెంట్గా ఉన్నది. ఈ శారీ నాకు చాలా బాగా నచ్చింది. ఇది ఒకటి తీసాను. ప్రైస్ కూడా చూపించేసేస్తాను మీకు. మధుబని ప్రింట్లో ఈ రెండు మూడు తీద్దామండి ఇవి. ఇది రేటు బాగానే ఉన్నది. ఇవి టూ థౌజండ్ చేంజ్ ఉంటుందన్నమాట.
అంటే
ఈ కలర్ వద్దులేండి. ఓకే, బ్లూ ఒకటి.
ఇదేమండి, ఇది పెద్ద బార్డర్ వస్తుంది.
నేను ఇందాక వైట్ ఒకటి చూశాను, వైట్ది ఒకటి ఇవ్వండి.
వైట్ అది ఇది మేడం, ఇది సూపర్ ఉంటుంది చీర, చాలా బాగుంటుంది.
వైట్ ఇవ్వండి. వైట్ నాకు చాలా బాగా నచ్చింది.
ఇది మన సొంతం మేడం, ఇది మన స్పిన్నింగ్ మిల్, మన మంగళగిరి నిజాం బార్డర్ చీర. ఇది కాళహస్తిలో వేయించింది కలంకారీ.
ఇదిగో చూడండి, ఇదంతా ఏంటది కలంకారీ ప్రింట్.
కలంకారీ మేడం
కలంకారీ నేను అంటారా, మధుబని అంటారా?
కాదు మేడం, ఇది కలంకారీ.
కలంకారీ. దీనికి బ్లౌజ్ ఏమి వచ్చిందండి?
బ్లౌజు సెల్ఫే మేడం. ఇది పళ్ళు.
ఓ ఇలాగొచ్చింది. చక్కగా ముగ్గులు డిజైన్ వచ్చేసరికి నాకు బాగా నచ్చింది ఇది. ఇది ఒకటి ఉంచండి పక్కన. ఇందులో కలర్స్ ఇవ్వండి. ఇది బార్డర్ లేకుండా ఇది బాగుంది.
అవునమ్మా, కలర్స్ ప్రస్తుతం వేయించలేదు, వేయిస్తాం. ఇంతకుముందు ఎప్పుడో చేయించాం, మళ్ళీ ఇప్పుడు వేయిస్తాం.
రమో బార్డర్ లేకుండా అత్తయ్యకి కావాలన్నావు కదా.
పిచ్చాయి ప్రింట్ ఇది.
చీర సూపర్గా ఉన్నదండి, చాలా బాగున్నది ఇది. అన్నీ ఓన్లీ వైట్ అండి ఇవి, ఓన్లీ వైట్ మీదే పిచ్ వైట్ డిజైన్స్, చాలా బాగున్నది.
ఇది ఓన్లీ వైట్ మీదే వేయించాం ప్రస్తుతం.
కాస్ట్ ఎంత అండి?
Fifty.
Fourteen fifty. ఓ పక్కన పెట్టేయండి, బాగుందండి, <laughs> బాగుంది బాగుంది. ఇగో చూసారా, ఇది చాలా బాగున్నదండి. పద్నాలుగు యాభై ఇవి. ఇవి రెండు వేల మూడు వందల యాభై. ఇంకా ఇవైతే మనకి మంగళగిరి అన్నట్టు డెఫినెట్గా తెలిసిపోతూ ఉంటాయి చూడంగానే. ఓకే అండి, ఓకే.
పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది.
ఇవన్నీ మనకి ఎంత అండి? Four three four three.
four three పళ్ళు బ్లౌజ్ కాంట్రాస్ట్.
ఈ కాంబినేషన్ బాగుందండి. అది అది ఉంచండి, అది ఉంచండి, ఇది ఉంచండి.
ఇది ఉంచిన
పట్టులో ఇది ఒకటి సెలెక్ట్ చేశాను చూడండి.
లక్ష పుట్ట అమ్మ ఇది.
ఇది లక్ష బుట్ట. ఓ మొత్తం స్టార్టింగ్ టు ఎండింగ్ ఇదే బుట్టాసా అండి?
మొత్తం వస్తుంది.
ఓకే అండి, ఇది ఉంచండి పక్కన. అది ఇది రెండు బ్లూ చెక్స్ అవుతాయి ఏమోనండి. ఇది నిజానికి ఇది బాగున్నదండి.
అది వేరు కదమ్మా, ఇది పట్టు ప్యూర్ కదమ్మా అసలు. అదేమో పట్టు కాటన్, ఇది ఎయిటీన్ థౌజండ్. ఇది ఇది పాపగారి కోసం అని అన్నారు కదా, పాపగారికి చీర తీసుకోవాలమ్మా.
ఎయిటీనా? ఎయిటీన్ ఇప్పుడు వద్దులేండి. అవునులేండి, బాగుంది. కానీ నా ఈ చెక్స్ అందులో తీస్తానులేండి.
Seventeen thousand.
Seventeen seventeen వద్దులేండి, ఇప్పుడు మళ్ళీ పెద్ద ఫంక్షన్ ఉన్నది, అప్పుడు మనం ట్వంటీ అప్పుడు తీద్దాం. ఇప్పుడు మా బడ్జెట్ మీరు పెంచేయకండి, తగ్గించి ఇవ్వండి.
Pen Kalamkari eleven thousand.
Pen Kalamkari, yeah.
మీరు పట్టు బై పట్టు మీద
మనకి ఇది ప్యూర్ పట్టు మీద పెన్ కలంకారీ. ఇవే మనం మంగళగిరి శారీస్లో తీసుకుంటే మనకి హాఫ్ ఆఫ్ the rate తేడా వస్తుందండి. ఇవి టెన్ థౌజండ్ ఉన్నాయి కదండి, లెవెన్ థౌజండ్ అండి ఇది.
లెవెన్ థౌజండ్.
అదే మనకి మంగళగిరిలో అయితే ఫైవ్ సిక్స్ అట్లా కదండి.
అవి వేరు మేడం, అవి పట్టు కాటన్ కదా, ఇదేమో పట్టు బై పట్టు కదా, పట్టు బై పట్టు ఇది,
అదే అవునా, ఇది పట్టు, ఏ ఇది ఒరిజినల్ పట్టు కనమాట అండి. ఈ పెన్ కలంకారీ నేను అందులో తీస్తాను.
పట్టు బై పట్టు ఇది.
నా షాపింగ్ సంగతి తెలుసండి అందరికీను. అబ్బాయి ఇవి మాత్రం భలే బాగున్నాయండి బొమ్మలు, చాలా బాగున్నాయి అసలు.
ఇది
పెన్ కలంకారీ కదా. మనకి ఈ బార్డర్ లేకుండా హసరత్ ప్రింట్స్ ఇవి త్రీ థౌజండ్ చేంజ్ ఉన్నాయి ఇవి అండ్ వీటిల్లో.
ఇది బెన్నీ సిల్క్, ఇది బెన్నీ సిల్క్, ఇది బెన్నీ సిల్క్ మెటీరియల్ ఇది
ఓకే, సేమ్ ఇంకా మెత్తగా బిన్ని బిన్ని మెటీరియల్ అండి. ఓకే, ఇదా పింకా, ఈ కలర్ బ్రైట్గా ఉన్నట్టున్నది. ఇది సేమ్ అంటే ఫైవేగా అండి, ఫైవ్ ఎందాడిది పింక్ కూడా ఫైవ్.
ఫైవ్ హండ్రెడ్
ఆ రెండు అయితే ఇది వెయ్యండి లేకపోతే.
కాటన్ ఇది.
ఓకే, ఆడికని చదువుతులేండి. ఇది
ఇప్పుడు బల్క్గా వస్తున్నాయి. మూడు వేల ఏడు వందల యాభై.
ఇదా
ఇది
ఇది three seven fifty. Colour combination బాగున్నాయి ఇవి.
అట్లా పళ్ళు బ్లౌజ్ కాంట్రా కాంట్రాస్ట్ వస్తుంది.
ఎల్లో అండి ఇది. ఓకే, టిష్యూ.
ఇది వన్ ఫైవ్ జీరో. కలర్స్ ఉంటాయి అన్ని ఇందులో, ఈ వెరైటీస్ అన్నింటిలో కూడా కలర్స్ ఉంటాయి. ఇప్పుడు మీరు తీసి నాలుగు వేలు నూట యాభై.
ఇది ఎంత అండి? ఇది నాలుగు వేల నూట యాభై. ఇది బాగుంది. ఓకే,
ఇవేనండి
ప్రింట్స్ చూపించండి ప్లెయిన్ కన్నా.
అదే
ప్రింట్స్ ప్లెయిన్స్ అందరు పిల్లలు కూడా ఉన్నారు కదా కట్టడానికి, వాళ్ళు అంత ఇష్టపడరు.
ఇది
బేబీ పింక్ ఇది కూడా బాగుంది. ఇది చిన్న బార్డర్తో వచ్చినాయి. ఇవి కూడా బాగున్నాయండి. టూ టూనా అండి ఇవి?
ఇరవై మూడు వందల యాభై, ఇరవై మూడు నుంచి మూడు వేల ఐదు వందల వరకు అమ్మా ప్రింట్లు అన్నీ కూడా.
ఇరవై మూడు యాభై ఉన్నాయి. ఇవి ఇందులో వేయండి.
ఇది Rajasthan three one five zero. ఇది రాజస్థాన్లో వేయించింది. ఇది తక్కువ రేటే, ఇరవై ఆరు వందల యాభై, మూడు వేల నూట యాభై అట్లా వేరువేరుగా వస్తాయి. ఇది కాళహస్తిలో వేయించింది కలంకారీ ప్రింట్.
ఓకే,
ఇందాక వైట్ శారీ తీసుకున్నారు కదా, దాంట్లోనే కలర్
ఇది డిజిటల్ వైట్లో ఇదేమో ఇది ఈ కలర్. ఇందులో ఇందాక పింక్ కూడా కనిపించింది. ఓకే ఓకే
అది వేరే. ఇది మన
టూ త్రీ
గడి చీరకి కాళహస్తిలో చేయించింది.
చెక్స్.
గడి
ఓకే ఓకే వైట్ వద్దులేండి, వైట్ వద్దు.
చీరంత గడి త్రీ ఫైవ్ వైట్ కలర్స్ ఉంటాయి, కలర్స్
ఓకే అండి, లైట్ వద్దులేండి. ఆ లైట్ వద్దులేండి, కొంచెం అంటే పెట్టేవి కదా బ్రైట్గా ఉంటేనే, బ్రైట్ కలర్సే చూడంగా అంటే మనం పర్సనల్గా కట్టుకోవటానికి పర్లేదు.
బ్రైట్గా ఉండాలి, డార్క్ కలర్స్
కానీ ఇది ఎంతండి? ఫైవ్ ఫైవ్ థౌజండ్ ఫైవ్లో ఇవి భలే బాగున్నాయండి. మెత్త జున్ను ముద్దలో అసలు చాలా బాగున్నాయి ఈ చీరలు. ఇవి మంగళగిరినా అండి?
మొత్తం మంగళగిరి మన సొంతంగా చేసింది.
ఇవి అవునా? ఇవి చాలా బాగున్నాయండి. ఫైవ్ థౌజండ్ అంట, చాలా బాగున్నది.
వచ్చింది వైట్ శారీని
ఇది ప్రాసెస్ చేయించిందే అండి. ఓకే అండి,
దుమ్ని సిల్క్ లాగా ఇలా చేస్తారు. మనం అక్కడ బాందిని పింక్ శారీ తీసుకున్నారు మీరు, దాంట్లోనే ఇది ఫ్లోరల్ ప్రింట్ ఉన్నాయి.
ఓకే అండి. అలాగా
ఇప్పుడు ఇందులో అడిగారు కదా, అప్పుడు మీరు మూడు వేల నూట యాభై అలా పడుతుంది.
వీటిల్లో చూపించి ఇవి ఎంత అయ్యండి కాస్ట్?
Two six five zero three one five zero.
కొంచెం హెవీగా.
Dark colours.
Three one five zero darks కూడా ఉన్నాయి ఇందులో.
White శారీకి
ఇవన్నీ ఏమో ప్రాసెస్ చేసిన చీరలు మనకన్నీ కూడా ఇట్లా ఫైవ్ థౌజండ్కి ఉన్నాయండి ప్రాసెస్ చేసినవి.
ఇట్లా సిల్కీ దుమ్ని సిల్క్
అంటే ఒరిజినల్
పట్టు కాటన్ మిక్స్ ప్యూర్
పట్టు కాటన్ మిక్స్ మంగళగిరి శారీస్ని ప్రాసెస్ చేసిన శారీస్ ఇవన్నీ ఫైవ్ థౌజండ్వి.
కలకత్తా పళ్ళు.
ఇవైతే మామూలు ప్రాసెస్ చేయకుండా నార్మల్ ప్రింట్స్.
ఇదైతేనేమో ప్రాసెస్ చేయనివి.
ఈ రెండింటికి తేడా తెలిసి ఉంటుంది. ఇది వచ్చి త్రీ థౌజండ్ అలా పడతాయి. ప్రాసెస్ చేస్తే మనకి ఫైవ్ థౌజండ్ అంటున్నాయి. కానీ ఫైవ్ థౌజండ్ శారీస్ చాలా బాగున్నాయండి. అసలు ఫీల్ అయితే సూపర్గా ఉన్నది, చాలా బాగున్నాయి. ఇవన్నీ prints, Madhubani prints.
Bihar Madhubani
Two six two eight five zero.
two eight five zero.
ఇందులో ఒకటి తీసినట్టున్నాను కదండి, రెండు తీసానా ఇందులో?
రెండు చీరలు తీసుకున్నాం. కాపర్ సల్ఫేట్ కలర్ను పికాక్ గ్రీన్.
వద్దులేండి, అవి చాలులేండి. ఇదైతే సేమ్ ఇంకా పట్టు చీరేనండి, సేమ్ పట్టు చీర అలానే ఉన్నది. ఇది వచ్చి ఫైవ్ థౌజండ్ ఈ శారీ వచ్చి. ఇది ప్రాసెస్ చేసిన శారీస్. అంటే నేను ఇదిగో ఇది కట్టాను కదా హస్రత్ ప్రింట్స్, అలానే అనమాట. ఇది వచ్చి సిక్స్ ఎయిట్ కదండి, ఇది సెవెన్ థౌజండ్ నేను కట్టింది, ఇది ఫైవ్ థౌజండ్. కానీ ఇంకా బాగున్నది ఇది, అందుకనే ఇది సెలెక్ట్ చేశాను. ఇది ఒక ప్యా మడత పెట్టించింది. ఇది వచ్చి ఫోర్టీన్ హండ్రెడ్.
ఇందులో పీచ్, పింక్ అట్లా వచ్చినాయి కలర్స్. ఇది ఫోర్టీన్ హండ్రెడ్. ఇందులో ఇది క్వాలిటీ కూడా చాలా బాగున్నది. ఈ కలరు రమ్య ఎప్పటి నుంచో అడుగుతుందండి. అందులో ఇది సింపుల్గా లక్ష బుట్టతోటి వచ్చింది. డిజైన్ కూడా సింపుల్గా ఉందని ఇది సెలెక్ట్ చేశాను. నాకైతే చాలా బాగా నచ్చింది. కలర్ కూడా డబల్ కలర్ ఉన్నదన్నమాట. ఇలా అంటే మెరుస్తూ ఉన్నది, చాలా బాగున్నది. సార్ ఇది ఫిక్స్ అండి. ఇది లెవెన్ చేంజ్ అండి. ఇది సింపుల్గా ప్రింట్ కూడా వచ్చేసిందని ఇది ఒకటి సెలెక్ట్ చేశాను అనమాట. అది ఇది రెండు పింక్స్ అయినాయిగా, ఇది ఇది పింక్ అయిందా, ఇది మళ్ళీ మార్చాలి. ఇది బాగుంది నాకు నిజానికి. ఈ తాబేళ్ళు డిజైన్ వచ్చి చాలా బాగున్నది. ఇది కూడా మనకి ఫైవ్, ఇది ఇది కూడా ఫైవ్ థౌజండే. ఫైవేనా? వన్ మినిట్ అండి. యా, ఇదైనా ఫైవ్ థౌజండ్. ఇది బిగ్ బార్డర్ వచ్చింది, ఇది స్మాల్ బార్డర్ వచ్చింది. అయినా ఫైవ్ థౌజండే ఉన్నది కాబట్టి ఏమంటే బెటర్, నేను దీనికే వెళ్ళిపోతున్నాను. కానీ ఇది దీని అంత బ్రైట్గా ఇది కనపడట్లేదని ఆగామన్నమాట. ఇది ఇదే అండి. ఈ పింక్ది మడతేయండి. ఇది ఇది వద్దు, ఈ పింక్ ఇది పెద్ద బార్డర్ తోటి ఉందని. ఓకే అండి. ఈ పెద్ద బార్డర్ తీసినవి ఇవి కదా,
పెట్టుబడుల కోసం అని చెప్పి తీసుకున్నాను.
ఇదే చూడండి. ఈ బార్డర్ నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇంకా సేమ్ పట్టు చీరలాగా ఉంటుంది. ఇది త్రీ సెవెన్ అండి, చాలా బాగున్నది. ఇగో ఇలాగనమాట మనకి బార్డర్ కూడా ఇట్లా డబల్ బార్డర్ లాగా వచ్చింది. నాకు ఇది బాగా నచ్చింది. ఇందులో ఇంకో కలర్ ఉంటే చూడరా.
ఇస్తాను ఇస్తాను.
ఇది చాలా బాగున్నదండి. త్రీ సెవెన్కి చాలా బాగుంది. మీకు ఎవరికన్నా కావాలన్నా తీసుకోండి. అందులో ఎల్లో ఉంది, గంధం ఎల్లో, ఇంకా
అంతే కలర్స్ అన్ని కలర్స్ వస్తాయి.
ఇందులో ఎల్లో కూడా అంటే టిష్యూలో వచ్చింది. మొత్తం ఫుల్ టిష్యూ అనమాట శారీ అంతా.
Four one five zero.
Four one five zero. ఇవి కూడా బాగున్నాయండి. అంటే అన్నీ పట్టు చీరలే కాకుండా ఇలా కడితే బాగుంటుంది. నాకు నచ్చినవి కూడా మీకు చూపిస్తున్నాను. ఇందులో నేను సెలెక్ట్ చేసినవి కాకుండా నాకు నచ్చింది కూడా చూపిస్తున్నానండి. ఇది సేమ్ పట్టు చీరలా ఉన్నదండి.
Same అలాగే
నేను సెలెక్ట్ చేసేసాను కదా, ఇంకా లివ్ అని అనుకుంటారేమో.
ఉంటాయమ్మా,
ఇవన్నీ కావాలన్నా ఇస్తారు కండి సంపత్ గారు, చెప్పండి.
ఉంటాయి ఉంటాయి, ఇస్తానమ్మా ఇస్తాను.
ఓకే అండి.
అమ్మ తీసుకున్న చీరలు అన్నీ కూడా
ఎందుకంటే నా నా సెలక్షన్ అంటే కొంచెం ఇష్టం అనమాట అందరికీ.
అన్నీ ఇస్తాను. ఇదే చీరలు కావాలంటే ఇస్తాను.
ఓకే అండి, ఓకే అండి, ఓకే. My selected saris. అమ్మ కొంచెం త్వరగా ప్యాక్ చేయరా. ఇది నా కోచ్. ఎన్ని కడతారు ఈ కలర్స్ అని అనకండి. ఇది కాపర్ సల్ఫేట్ కలర్, ఇది చాలా బాగుంది. అది బాక్స్లో పెట్టించారా? Okay okay okay.
ఓకే, అదే బెస్ట్.
కానీ కార్లో పెట్టండి.
ఓకే ఓకే ఇలానే. మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళ గృహప్రవేశం నెల్లూరులో జరగబోతోంది అన్నమాట అండి. అందుకోసం నేను చెప్పి అన్ని వయసుల వాళ్ళకి తగినట్లుగానే శారీస్ అన్నీ తీశాను. నేను తీసిన శారీస్ అన్నీ కూడా మీకు నచ్చాయని అనుకుంటున్నానండి. చిల్లపల్లి సిఎంఆర్లో మనకి అన్ని వెరైటీస్ దొరికేస్తాయండి. నాకైతే క్వాలిటీ చాలా బాగా నచ్చుతుంది అనమాట. వీరి వివరాలన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అలానే విజయవాడ వాళ్ళు అనుకోండి, మంగళగిరికి వెళ్ళే హైవే పక్కనే ఉంటుందన్నమాట అండి. ఒకసారి విజిట్ చేయండి, మీకే తెలుస్తుంది. ఇప్పుడు నేను తీసిన చీరలన్నీ కూడా నెల్లూరు వెళ్ళిపోతున్నాయండి. నెల్లూరులో అనమాట ఫంక్షను. అలానే నేను కట్టిన ఈ చీర గురించి కూడా అడిగారండి. ఇది హసరత్ ప్రింట్స్, ఇక్కడే తీసుకున్నాను, చిల్లపల్లి వారి దగ్గరే తీసుకున్నా. ప్రస్తుతానికైతే అవైలబుల్గా లేదు, సేమ్ శారీ అవైలబుల్ లేదు, కానీ తెప్పిస్తున్నారంటండి. అలానే ఇప్పుడు నేను షాపింగ్ చేసిన చీరలన్నీ కూడా రేట్స్తో సహా మీకు తెలియచేశాను. క్వాలిటీ అయితే ఇక మీరు చూసుకో అక్కర్లేదండి. మీరు ఇన్ కేస్ తెప్పించుకోవాలి అంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి డిస్క్రిప్షన్లో వీరి వివరాలు, ఫోన్ నెంబరు అన్నీ ఇస్తున్నాను. మీరు అలా కూడా తెప్పించుకోవచ్చు. రేట్ కూడా నేను చెప్పేశాను కాబట్టి మీకు ఈజీగానే ఉంటుంది అనుకుంటున్నానండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.